గన్స్లో బుల్లెట్లా, న్యూస్లో ఫైర్లా, అదే YK47. నేను మీ సుష్మా. ఏపీలో మండల స్థాయిలో ఎన్నికైన నేతల ప్రమాణ స్వీకారం నుంచి కొండా సురేఖపై కేసు విత్డ్రా చేసుకున్న నాగార్జున వరకు, ఛత్తీస్గఢ్ లిక్కర్ స్కామ్ కేసులో చైతన్య బఘేల్ ఆస్తుల అటాచ్ చేసిన ఈడీ నుంచి అమెరికాలో ట్రంప్ సంతకంతో ముగిసిన షట్ డౌన్ వరకు, JP Infratech MD Manoj Gaur arrest వరకు ఉన్న అప్డేట్స్తో ఈరోజు మీ YK47 రెడీగా ఉంది. తిరుమల శ్రీవారిని మంత్రి కొలుసు పార్థసారథి దర్శించుకున్నారు. పవిత్ర కార్తీక మాసంలో సీఎం చంద్రబాబు నాయుడు ప్రారంభించిన 3 లక్షల గృహాల్లో గృహప్రవేశం చేసిన ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని స్వామిని కోరుకున్నట్టు తెలిపారు. దర్శనం అనంతరం వేద పండితులు వేదాశీర్వచనం చేయగా ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాలను అందజేశారు. రాష్ట్ర ప్రజల కోసం అహర్నిశలు శ్రమిస్తున్న CM Chandrababu Naidu, deputy CM Pawan కళ్యాణ్కి మంత్రి నారా లోకేష్ స్వామివారి కృపా కటాక్షాలు అందించాలని మంత్రి ఆకాంక్షించారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు టీడీపీ కార్యాలయంలో స్థానిక ఎమ్మెల్యే అశోక్ రెడ్డి 6 మండలాల నూతన పార్టీ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, పట్టణ అధ్యక్షుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ప్రతి ఒక్కరూ పార్టీ కోసం కష్టపడి పనిచేయాలన్నారు. రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్తో రాష్ట్రం అభివృద్ధి పదంలోకి దూసుకెళ్తోందన్నారు. ప్రతి ఒక్కరూ బూత్ స్థాయి నుంచి కలిసికట్టుగా పనిచేసి పార్టీ అభివృద్ధి కోసం మరింత కష్టపడాలని సూచించారు. శ్రీకాకుళం నియోజకవర్గ ప్రజలకు తాను అన్ని వేళల్లా అందుబాటులో ఉంటానని ఎమ్మెల్యే గోండు శంకర్ భరోసానిచ్చారు. శ్రీకాకుళం నూతన నగర అధ్యక్షునిగా నియమితులైన పాండ్రంగి శంకర్తో ఆయన ప్రమాణ స్వీకారం చేయించారు. పదవుల కోసం ఎవరూ ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దని డివిజన్ ఇన్ఛార్జీలకు సూచించారు. ఎవరైనా గ్రూప్ రాజకీయాలు చేస్తే సహించేది లేదన్నారు. అందరినీ కలుపుకుని పార్టీ కోసం కృషి చేస్తానని శంకర్ తెలిపారు. ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గంలో టీడీపీ పార్టీలో నూతనంగా పదవులు పొందిన మండల క్లస్టర్, యూనిట్, గ్రామ, బూత్ కమిటీలతో ఎమ్మెల్యే ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి ప్రమాణ స్వీకారం చేయించారు. గ్రామ స్థాయి నుంచి విభేదాలు లేకుండా కలిసికట్టుగా పనిచేయాలని సూచించారు. కనిగిరిని కనకపట్నం చేస్తానని సీఎం చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారని తెలిపారు. వచ్చే స్థానిక ఎన్నికల్లో పార్టీ గెలుపుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు. కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు ఆధ్వర్యంలో క్లస్టర్, యూనిట్, గ్రామ, బూత్ కమిటీల ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించారు. అందరూ కలిసికట్టుగా పనిచేసి వచ్చే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిని మరింత ముందుకు తీసుకెళ్లాలని సూచించారు.
2 రోజుల్లో సిట్ అధికారులను కలిసి కల్తీ లడ్డు కేసులో మరిన్ని ఆధారాలు అందజేస్తామని జనసేన నేత కిరణ్ రాయల్ అన్నారు. సిట్ అధికారులకు ఇంకా కొన్ని నిజాలు తెలియాలన్నారు. ధర్మారెడ్డికి కొన్ని సంస్థల వ్యక్తులు ఇంకా భజన చేస్తున్నారని, ఆయనకు లడ్డు ఇద్దామని తీసుకెళ్తే ధర్మారెడ్డి తోసి వెళ్లిపోయారని ఆరోపించారు. 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు వచ్చేలా కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం నియోజకవర్గంలో ఏపీ నైపుణ్యాభివృద్ధి సంస్థ, నేషనల్ కెరీర్ సర్వీస్ సంయుక్తంగా నిర్వహించిన జాబ్ మేళాను ఆయన ప్రారంభించారు. ఈ జాబ్ మేళా నిరుద్యోగ యువత ఉపయోగించుకోవాలని సూచించారు. కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ ప్రజా దర్బార్ గ్రీవెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. అవనిగడ్డ గ్రామ పంచాయతీ పారిశుధ్య కార్మికులు తమకు శానిటరీ కాంట్రాక్టర్తో ఎదురవుతున్న ఇబ్బందులు వివరించి తమకు వేతనాలు నేరుగా ఇప్పించాలని విజ్ఞప్తి చేశారు. మోపిదేవి, ఘంటసాల, అవనిగడ్డ మండలాల్లో ప్రజలు తమ సమస్యలపై అర్జీలు సమర్పించారు. ప్రజలు సమర్పించిన అర్జీలకు తక్షణమే పరిష్కారం చూపాలని ఆయా శాఖల అధికారులకు సూచించారు. కూటమి ప్రభుత్వంపై సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఈశ్వరయ్య ఫైర్ అయ్యారు. అధికారంలోకి రాకముందు ఒక మాట, వచ్చిన తర్వాత ఇంకో మాట మాట్లాడుతున్నారని ఆరోపించారు. అప్పులు చేసి పప్పు బెల్లం పంచుతున్నారని ఎద్దేవా చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని పరిశ్రమలు స్థాపించారో చెప్పాలని డిమాండ్ చేశారు. పరిశ్రమల పేరుతో భూములను కార్పొరేట్కు దోచిపెడుతున్నారని విమర్శించారు. శ్రీశైలంలో సిద్ధరామ శివాచార్య మహాస్వామీజీ ఆధ్వర్యంలో భీమండపం యాత్ర నివాస్కు భూమి పూజ నిర్వహించారు. కంబి మండం భూమి పూజ శంకుస్థాపనలో ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ ప్రత్యేక పూజలు నిర్వహించి నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. 200 కోట్లతో కర్ణాటక భక్తుల కోసం కంబి మండపం యాత్ర నివాస్ వసతి గదులు నిర్మించేందుకు జగద్గురు పీఠాధిపతి శ్రీకారం చుట్టారని తెలిపారు. శ్రీశైలాన్ని మరింత అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండలోని వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారిని రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ పూజారి అతని కుమారుడిపై మహిళా భక్తులు ఆమెకు ఫిర్యాదు చేశారు. ఆలయానికి వస్తున్న తమపై దురుసుగా ప్రవర్తిస్తున్నారని లేఖపూర్వకంగా మహిళా భక్తులు ఫిర్యాదు చేశారు. ప్రశాంతత కోసం ఆలయానికి వచ్చే భక్తుల పట్ల పూజారి వ్యవహరించే తీరును శైలజ ఖండించారు. తండ్రి కొడుకులపై చర్యలు తీసుకోవాలని అధికారులను కోరారు.
ఏపీ బీజేపీ అధ్యక్షుడు పివిఎన్ మాధవ్, అస్సాం అధ్యక్షుడు దిలీప్ సైకా తిరుమల శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. శ్రీవారి ఆశీస్సులతో యావత్ భారతదేశ వైభవం ముందుకు వెళ్తుందన్నారు. స్వామివారికి సంబంధించిన విషయాల్లో తమ పార్టీ కార్యకర్తలు పోరాడేందుకు ఎప్పుడూ ముందుంటారని తెలిపారు. తిరుమల పవిత్రతను కాపాడే దిశగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని మాధవ్ పేర్కొన్నారు. కృష్ణా జిల్లా గూడూరు మండలంలో కలెక్టర్ డీకే బాలాజీ పర్యటించారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలను, వరి పైరులను తేమ శాతం పరీక్షించే యంత్రాలను పరిశీలించారు. అనంతరం రైతులతో మాట్లాడి వారి అభిప్రాయాలను తెలుసుకున్నారు. పక్వానికి రాని వరి పైరును తొందరపడి కోయొద్దని రైతులకు సూచించారు. రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా రైతు సేవా కేంద్రాల ద్వారా ధాన్యం కొనుగోలు చేస్తున్నామని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కలెక్టర్ బాలాజీ కోరారు. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు న్యాయం చేసే విధంగా గిట్టుబాటు ధరకు ధాన్యాన్ని కొనుగోలు చేయాలని, తడిసిన ధాన్యాన్ని కూడా కొనాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఏలూరు జిల్లా వ్యాప్తంగా 2,56,000 హెక్టార్ల వరి సేద్యం చేసినట్లు జిల్లా వ్యవసాయ శాఖ అధికార యంత్రాంగం తెలిపింది. మోంతా తుఫాను ప్రభావంతో వరి పంట నీట మునగడంతో అపారమైన నష్టం వాటిల్లింది. ఈ నేపథ్యంలో రైతులు పండించిన పంటలను కొనుగోలు చేయాలని, తడిసిన ధాన్యం, పొడి ధాన్యం తేడా లేకుండా కొనాలని కోరారు. తుఫాన్ కారణంగా నష్టపోయిన రైతులకు నష్టపరిహారాన్ని రైతులకు అందించాలని డిమాండ్ చేస్తున్నారు. శ్రీశైలం భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవాలయంలో నవంబర్ 14న కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ నేపథ్యంలో మొట్టమొదటిసారిగా నవంబర్ 14న కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని తిలకించేందుకు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు తరలి రానున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని ఆలయ అధికారులు తెలిపారు. అమలాపురం మున్సిపాలిటీలో గురువారం జరిగిన కౌన్సిల్ ప్రత్యేక సమావేశంలో ఇటీవల తొలగించిన అవుట్సోర్సింగ్ ఉద్యోగుల గురించి కౌన్సిల్ సభ్యులు చర్చించారు. వికాస్ తరపున పనిచేస్తున్న 76 మంది మున్సిపల్ పారిశుధ్య కార్మికులు తమకు కేటాయించిన విధుల్లో కాకుండా వివిధ రాజకీయ నేతల ఇళ్ల వద్ద పనిచేస్తున్నట్లు మున్సిపల్ కమిషనర్ నిర్మల్ కుమార్ గుర్తించారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ శ్రేణులు తలపెట్టిన నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు అంబేద్కర్ కోనసీమ జిల్లాలో జిల్లా అధ్యక్షులు జగ్గిరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. తొలుత నాయకులకు, నియోజకవర్గ కోఆర్డినేటర్లకు, కార్యకర్తలకు శుభాకాంక్షలు తెలిపారు. తాము శాంతియుతంగా నిరసన కార్యక్రమాలు చేపడుతుంటే పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించి తమ నాయకులను గృహ నిర్బంధం చేశారని మండిపడ్డారు.
నెల్లూరు జిల్లా చేజర్ల మండలంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు షేక్ సిరాజుద్దీన్ ఆధ్వర్యంలో నూతన కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా తనకు మండల అధ్యక్షుడిగా అవకాశం ఇచ్చిన సీఎం చంద్రబాబుకు ధన్యవాదాలు తెలిపారు. పార్టీలోని అందరినీ కలుపుకుని నూతన కార్యవర్గ సభ్యులందరి సహకారంతో రానున్న ఎన్నికలకు ప్రతి గ్రామంలో పార్టీ విజయానికి కృషి చేస్తామని తెలిపారు. కర్నూలు జిల్లా కోడుమూరు పట్టణంలో టీడీపీ కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి హాజరయ్యారు. ముందుగా జెండా ఆవిష్కరణ చేసి కేక్ కట్ చేశారు. రాబోయే స్థానిక ఎన్నికల్లో అందరం కలిసికట్టుగా పనిచేసి విజయం సాధించాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో ఎస్సీ బాయ్స్ హాస్టల్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో స్పెషల్ ఆఫీసర్ శ్రీహరి గోపాల్ ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. మరుగుదొడ్లు, వసతి సౌకర్యాలు, ఆహారం, పాఠశాల వాతావరణాలను క్షుణ్ణంగా పరిశీలించారు. విద్యార్థుల ఆరోగ్యం, భద్రతకు ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. ప్రకాశం జిల్లా ఉప్పలపాడు గ్రామంలో ఏపీ రాష్ట్ర కమిషన్ సభ్యులు దేవి విస్తృతంగా పర్యటించి తనిఖీలు చేశారు. ఉప్పలపాడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేసి విద్యార్థులకు అందించే రాగి జావను పరిశీలించారు. విద్యార్థులకు అందించే ఆహారంలో నాణ్యత ఖచ్చితంగా పాటించాలని అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో మహిళల ఆర్థిక అభివృద్ధికి సీఎం చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం విశేష కృషి చేస్తోందని మున్సిపల్ కమిషనర్ బాపిరాజ్ అన్నారు. మెప్మా ఆధ్వర్యంలో డ్వాక్రా మహిళలు ఆర్థికంగా బలోపేతం అయ్యేందుకు జీవన ఉపాధుల అభివృద్ధి పథకం కింద 5 లక్షల వడ్డీ లేని రుణాలను ఇస్తున్నారని తెలిపారు. ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గంలోని బడుగులేరు గ్రామంలో కలెక్టర్ రాజాబాబు పర్యటించారు. పారిశుద్ధ్య నిర్వహణపై అధికారులు నిర్లక్ష్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రామంలో మరుగుదొడ్లు లేని వాళ్లకు పాడైపోయిన మరుగుదొడ్లను పునర్నిర్మిస్తామని తెలిపారు. ఫ్లోరైడ్, నీటి కాలుష్యం, పారిశుద్ధ్య లోపం ఉన్న ప్రాంతాలను గుర్తించి జిల్లా యంత్రాంగాన్ని అప్రమత్తం చేయడం జరుగుతుందన్నారు. నెల్లూరు జిల్లాలో ట్రాఫిక్ కష్టాలు తీరనున్నాయి. ఎన్నో ఏళ్లుగా పట్టిపీడిస్తున్న సమస్యకు స్వస్తి పలకడానికి నూతన ట్రాఫిక్ సిగ్నల్స్ అందుబాటులోకి రానున్నాయి. నగరపాలక సంస్థ 7 ముఖ్య ప్రాంతాల్లో ట్రాఫిక్ సిగ్నల్స్ ఏర్పాటు చేసింది. ప్రధాన కూడళ్లలో 4 దిక్కుల సిగ్నల్స్ ఏర్పాటు చేస్తున్నారు.
వ్యవసాయ కుటుంబంలో పుట్టిన ఆణిముత్యం ఖాజావలి తండ్రి సహకారంతో ఏకంగా 2 గోల్డ్ మెడల్స్ సాధించాడు. కర్నూలు రాయలసీమ యూనివర్సిటీ పరిధిలో బీటెక్ కంప్యూటర్ సైన్స్ ఎలక్ట్రానిక్స్ డిపార్ట్మెంట్లో బీటెక్ పూర్తి చేసి ఖాజావలి సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలనే లక్ష్యంతో దూసుకుపోతున్నాడు. కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలంలో సుమారు 0.63 సెంట్లు పంచాయతీ చెరువును అక్రమార్కులు కబ్జా చేశారు. జేసీబీతో గట్టు తొలగించి మట్టితో చెరువును మూసివేస్తున్నారు. దీనిపై స్పందించిన పంచాయతీ కార్యదర్శి రమణ జేసీబీ డ్రైవర్ను నిలదీశారు. అనంతరం కోరంగి ఎస్ఐ సత్యనారాయణకు ఫిర్యాదు చేశారు. ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమిస్తున్న అక్రమార్కులపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. చిత్తూరు జిల్లా పలమనేరు పట్టణంలో ఉన్న ఉర్దూ స్కూల్లో మౌలిక వసతులపై ఉర్దూ స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు షేక్ సబ్దు సాహెబ్ స్పందించారు. యాంటీ డ్రగ్స్ పై ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రైవేట్ స్కూల్కు ధీటుగా ప్రభుత్వ పాఠశాలను తీసుకువెళ్లే ప్రక్రియ తమ స్కూల్లో ప్రారంభించామని తెలిపారు. అదేవిధంగా తమ పాఠశాలలో చదివే పిల్లలకు అనుగుణంగా మౌలిక వసతులు ఉన్నాయని వెల్లడించారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ ఆధ్వర్యంలో వైసీపీ నుంచి జనసేన పార్టీలోకి భారీగా చేరికలు జరిగాయి. తనకు ఊపిరి ఉన్నంత వరకు రాజకీయాల్లోనే ఉంటానన్నారు. ఎన్నికల వరకే రాజకీయాలు అని, ఆ తర్వాత అంతా కలిసి నియోజకవర్గ అభివృద్ధి కోసమే పనిచేస్తున్నామని తెలిపారు. అనంతపురం జిల్లా పుట్లూరు మండలంలోని సుబ్బారాయుడు సాగర్ నుంచి సింగనమల నియోజకవర్గం ఎమ్మెల్యే బండారు శ్రావణి జలహారతి ఇచ్చి చెరువుల్లోకి నీటిని విడుదల చేశారు. గత ప్రభుత్వంలో చేయలేని పనులను కూటమి ప్రభుత్వం చేస్తోందన్నారు. తాము చేసే పనులు చూసి ఓర్వలేక వైసీపీ నాయకులు అడ్డగోలుగా ప్రెస్ మీట్లు పెట్టి అసత్య ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ముమ్మిడివరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ మండల కమిటీల ప్రమాణ స్వీకారాలు ఘనంగా జరిగాయి. మండల ప్రెసిడెంట్, కన్వీనర్, క్లస్టర్, బూత్ కన్వీనర్ల చేత ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు ప్రమాణ స్వీకారం చేయించారు. నంద్యాల జిల్లా టీడీపీ కార్యాలయంలో బూత్ క్లస్టర్ సభ్యుల ప్రమాణ స్వీకారం జరిగింది. మంత్రి ఫరూక్ నూతనంగా ఎన్నికైన వారితో ప్రమాణ స్వీకారం చేయించారు. ప్రతి ఒక్కరూ సీఎం చంద్రబాబు నాయుడు ఆశయాలకు అనుగుణంగా పనిచేయాలని సూచించారు. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఒక బ్రాండ్ అని రంపచోడవరం ఎమ్మెల్యే శిరీషాదేవి అన్నారు. కార్యకర్త నుంచి పెద్ద స్థాయి నాయకుల వరకు క్రమశిక్షణ కలిగి ఉండే పార్టీ తమదేనన్నారు. రంపచోడవరంలో నూతనంగా ఎన్నికైన మండల, క్లస్టర్, బూత్ కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు.
అల్లూరి సీతారామరాజు జిల్లా గిరిజన సంక్షేమ బాలుర వసతి గృహంలో ఫుడ్ పాయిజన్ అవడంతో 29 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. నాగలి దుంపలను పెరుగుతో కలిపి తినడం వల్లనే ఫుడ్ పాయిజన్ అయినట్టు నిర్ధారించారు. స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో విద్యార్థులకు చికిత్సను అందిస్తున్నారు. సత్యసాయి జిల్లాలో సీఎంఆర్ఎఫ్ చెక్కులను కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ పంపిణీ చేశారు. 41 మంది లబ్ధిదారులకు 46 లక్షల రూపాయల చెక్కులను అందజేశారు. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం నియోజకవర్గం సబ్ రిజిస్ట్రార్ శ్రీనివాస్ను ఏసీబీ అధికారులమంటూ సైబర్ నేరగాళ్లు బురిడీ కొట్టించారు. ఏసీబీ రైడ్ చేయకుండా ఉండాలంటే 3 లక్షల రూపాయలు లంచం ఇవ్వాలని డిమాండ్ చేయడంతో సబ్ రిజిస్ట్రార్ 2 లక్షలు ఫోన్పే చేశారు. ఇంకో 1,00,000 రూపాయలు కూడా ఇవ్వాలని డిమాండ్ చేయడంతో అనుమానం వచ్చి ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. మోసపోయానని గుర్తించిన శ్రీనివాస్ మొగల్తూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. నూజివీడు మండలంలోని లైన్ తండా గ్రామంలో ఆది కర్మయోగి పథకం అమలుకు గ్రామసభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ చెన్న రాఘవేంద్రనాథ్, తహసీల్దార్, మండలం టీడీపీ అధ్యక్షులు యనమల వాసు, సీనియర్ నాయకులు ముసునూరు రాజాలు పాల్గొన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో గిరిజన తండాల అభివృద్ధికి మౌలిక వసతుల కల్పనకు భారీగా నిధులు కేటాయించి ప్రణాళికలు రూపొందించినట్లు చెప్పారు. ఈ నెల 26న భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులతో కలిసి మాక్ అసెంబ్లీ నిర్వహిస్తున్నారు. ఈ మాక్ అసెంబ్లీకి కైకలూరు నుండి ముగ్గురు విద్యార్థులు ఎంపిక కాగా మండవల్లి మండలం లింగాల జడ్పీ హై స్కూల్ నుండి 9వ తరగతి విద్యార్థి అస్మిత సాయి టాప్ 1 అవకాశాన్ని సాధించింది. కృష్ణా జిల్లా పెడనలోని అగస్తేశ్వర స్వామి దేవాలయాన్ని హిందూ సనాతన ధర్మ ప్రచారకర్త రాధా మనోహర్ దాస్ సందర్శించారు. దేవాలయాలు మన దేశానికి, సాంప్రదాయానికి, సంస్కృతికి ప్రాణాధారం వంటివని, వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. హిందూ దేవాలయాలు ఇతర మతస్థులు ఉద్యోగాలు చేయడం సరికాదని, అలా చేస్తే అవి దేవాలయాల పవిత్రతను దెబ్బతీస్తాయని అభిప్రాయం వ్యక్తం చేశారు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం ఆర్పీఆర్పీ పాఠశాల నుంచి 9వ తరగతి విద్యార్థిని నాగమోక్షిత రాష్ట్ర స్థాయి మాక్ అసెంబ్లీలో పాల్గొనేందుకు ఎంపికైంది. మాక్ అసెంబ్లీలో పాల్గొనడం తనకు గర్వకారణంగా ఉందని మోక్షిత తెలిపింది.
మంత్రి కొండా సురేఖ వర్సెస్ అక్కినేని నాగార్జున కుటుంబం వివాదానికి ఎండ్ కార్డు పడింది. మంత్రి కొండా సురేఖపై దాఖలు చేసిన క్రిమినల్ కేసును నాగార్జున విత్డ్రా చేసుకున్నారు. గతంలో నాగచైతన్య, సమంత విడాకుల విషయంలో తాను చేసిన వ్యాఖ్యల పట్ల మంత్రి కొండా సురేఖ ఇటీవల క్షమాపణలు కోరారు. ఈ నేపథ్యంలో ఇవాళ నాంపల్లి కోర్టులో ఈ పిటిషన్పై విచారణ సందర్భంగా వర్చువల్గా హాజరైన నాగార్జున తన పిటిషన్ను వెనక్కి తీసుకుంటున్నట్టు తెలిపారు. ఛత్తీస్గఢ్ లిక్కర్ స్కామ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. మాజీ ముఖ్యమంత్రి భూపేష్ బఘేల్ కుమారుడు చైతన్య బఘేల్కు చెందిన 61.20 కోట్ల విలువైన ఆస్తులను ఈడీ తాత్కాలికంగా అటాచ్ చేసింది. ఈ ఆస్తులు ఛత్తీస్గఢ్ లిక్కర్ స్కామ్పై జరుగుతున్న దర్యాప్తుతో సంబంధం ఉన్నవని అధికారులు గుర్తించారు. ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పారు. ఇక ప్రభుత్వ రికార్డులు నమోదు కాకుండా పెద్ద మొత్తంలో మద్యం విక్రయాలు జరిగి ఆ డబ్బును రాజకీయ నాయకులు, అధికారులు, వ్యాపారవేత్తలు కలిసి వేరే మార్గాల ద్వారా దాచినట్లు ఈడీ వెల్లడించింది. అమెరికా చరిత్రలో అత్యధిక కాలం కొనసాగిన ఆర్థిక షట్డౌన్కు ఎట్టకేలకు ముగింపు పడింది. షట్డౌన్ను ముగించే ప్రభుత్వం ఫండింగ్ బిల్లుకు అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంతకం చేశారు. దీంతో 43 రోజుల సుదీర్ఘ షట్డౌన్కు అధికారికంగా ముగింపు లభించింది. అంతకుముందు ప్రతినిధుల సభలో 222 నుంచి 209 తేడాతో ఈ బిల్లుకు ఆమోదం లభించింది. డెమోక్రాట్ల చర్యల కారణంగా అమెరికా కొంతకాలం విపత్తు పరిస్థితులను ఎదుర్కొందని ట్రంప్ వ్యాఖ్యానించారు. 12,000 కోట్ల మనీ లాండరింగ్ కేసుకు సంబంధించి JP Infratech Limited managing director Manoj గౌర్ను ED arrest చేసినట్టు అధికారులు వెల్లడించారు. ఇళ్ల కొనుగోలుదారులను మోసం చేసి సొమ్మును దుర్వినియోగం చేశారని, దారి మళ్లించారనే ఆరోపణలు ఆయనపై ఉన్నాయి. జేపీ గ్రూప్ అనుబంధ సంస్థలైన JP Infratech Limited, Jayaprakash Associates లిమిటెడ్కు సంబంధించిన భారీ ఆర్థిక అవకతవకలు జరిగాయనే కారణంతో మనీ లాండరింగ్ నిరోధక చట్టం 2022 కింద కేసు నమోదైంది. భారత్ ఏ, దక్షిణాఫ్రికా ఏ జట్టుకు మధ్య రాజ్కోట్ వేదికగా మొదటి అనధికారిక వన్డే జరిగింది. భారత బౌలర్లు ఈ మ్యాచ్లో నిప్పులు చెరిగారు. వారి దాటికి దక్షిణాఫ్రికా జట్టు 11.2 ఓవర్లలో 53 పరుగులకే 5 వికెట్లు నష్టపోయింది. టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్ ఎంచుకున్న దక్షిణాఫ్రికా ఏ జట్టు మొదట్లోనే తీవ్రంగా తడబడింది. హర్షదీప్ సింగ్ వేసిన మొదటి బంతికే రూబిన్ హర్మన్ డకౌట్గా వెనుదిరిగాడు. తర్వాత నాలుగో బంతికి జోర్డన్ హెర్మన్ తిలక్ వర్మ చేతిలో రనౌట్గా వెనుదిరిగాడు. అనంతరం ప్రసిద్ధ్ కృష్ణ బౌలింగ్లో మార్క్వెస్ జానీ అకెర్మ్యాన్ డకౌట్గా వెనుదిరిగాడు. దీంతో దక్షిణాఫ్రికా జట్టు ఒక పరుగుకే 3 వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో పడింది.
తిరుమల శ్రీవారిని సినీ నటి అంజలి, నటుడు శ్రీనివాస్ రెడ్డి దర్శించుకున్నారు. శ్రీవారి సన్నిధికి వస్తే ఒక తెలియని ఆధ్యాత్మిక అనుభూతి కలుగుతుందని అంజలి అన్నారు. ఈ సందర్భంగా స్వామి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శన అనంతరం వేద పండితులు వేదాశీర్వచనం పలకగా ఆలయ అధికారులు శేషవస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఆలయం వెలుపలకు వచ్చిన వీరిని చూసేందుకు అభిమానులు ఉత్సాహం చూపించి సెల్ఫీలు దిగేందుకు పోటీ పడ్డారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి వారిని సినీ హీరో బెల్లంకొండ సాయి శ్రీనివాస్ దర్శించుకున్నారు. ఈ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. ఆలయానికి చేరుకున్న ఆయనకు అధికారులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి దర్శనం కల్పించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవెల్లి విఘ్నేశ్వర స్వామి వారిని ప్రముఖ సినీ నటుడు బెల్లంకొండ సాయి శ్రీనివాస్ దర్శించుకున్నారు. ఈ సందర్భంగా స్వామివారికి 10,000 కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్నారు. ఇటీవల రిలీజ్ అయిన కిష్కిందపురి మూవీ సక్సెస్ అవడంతో మొక్కులు తీర్చుకున్నానని శ్రీనివాస్ తెలిపారు. That's all for now. Keep watching YK News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.